హాయ్ అండి అందరికీ. పండగ పనులు మొదలు పెట్టేశారా? మేమైతే మొదలు పెట్టేసామన్నమాట. అందుకనే నిన్న కొంచెం హడావుడిగా ఉండడం వల్ల వీడియో అయితే ఏమీ అప్లోడ్ చేయలేదండి. ఒక షార్ట్ వీడియో కూడా పెట్టలేదన్నమాట. అందుకని ఈరోజు మార్నింగే ఇంకా ఈ వీడియో అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. ఇంకా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అనమాట, ఇది వచ్చేసి సాటర్డే కదండి. ఇంకా మార్నింగే పిల్లలకి లంచ్ బాక్స్ కోసం పప్పు చేసేస్తున్నాను అనమాట. ఇక పప్పు అంతా కడిగేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసాను అనమాట. ఇంకా తెలిసిందే కదా, టమాటోను పచ్చిమిర్చి కట్ చేసేసుకొని కొంచెం పసుపు అలాగే ఆయిల్ వేసేసి ఉడికిచ్చేస్తున్నాను అనమాట. ఇంక ఇది ఉడికేలోపు అయితే రైస్ కూడా ఉడికిపోతుంది. ఇంకా ఇక్కడ కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను తాలింపు కోసము. చింతపండు అయితే కడిగేసి నానబెట్టేసానండి. ఇంకా పప్పు వచ్చేసి విజిల్స్ కూడా వచ్చేసాయి. ఇంకా ప్రెషర్ పోయేంత వరకు అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ తాలింపు అదంతా వేసేసి లంచ్ బాక్స్ కూడా కట్టేసాను అనమాట. ఇంకా తాలింపు అవన్నీ అయితే చూపించలేదండి. ఇంకా పిల్లలకైతే ఈరోజు సెలబ్రేషన్స్ అనమాట. ఇలాగ కొంచెం ట్రెడిషనల్గా రెడీ అవ్వమన్నారనేసి రెడీ చేయించాను. అలాగే గాలిపటాలు అవి తీసుకొని రమ్మన్నారంట. అందుకనేసి ఇక్కడ పిల్లలిద్దరిని కూడా రెడీ చేయించేసి అయితే రెడీగా ఉంచేసాను అనమాట. ఇంకా బస్సు రాగానే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళి వెళ్ళగానే నేను ఇంట్లో పనులన్నీ అయితే చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇక పిండి వంటలకు కావాల్సినవన్నీ కూడా రెడీగా చేసేస్తున్నామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బియ్యం అనేవి కొలుస్తున్నామండి, కారపూసకి అలాగే అరిసెలకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడైతే కొలుస్తున్నామన్నమాట. ఇవి వచ్చేసి రేషన్ బియ్యమేనండి. ఇంకా కారపూసకు ఒక ఎనిమిది కేజీలు, అరిసెలకు ఒక ఎనిమిది కేజీలు అలాగా పోసేసామన్నమాట. ఇంకా బియ్యం అయితే ఖచ్చితంగా వాష్ చేసుకోవాలండి, కారపూసకైనా కానీ అరిసెలకైనా కానీ. ఇంకా కారపూస చేసుకోవాలంటే ఒక ముందు రోజే నీట్గా కడిగేసి వాష్ చేసేసుకున్న తర్వాత ఒక గంట నానబెట్టేసామంటే క్రిస్పీగా వస్తాయన్నమాట కారపూస అనేది. ఇక్కడైతే కారపూస కోసం ఇంకా బియ్యం అంతా కడిగేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడగాలండి. నీట్గా కడిగేసిన తర్వాత ఒక గంట అలాగా నానపెట్టేసుకుని ఇంకా నీళ్ళంతా వంపేసిన తర్వాత ఇంకా మిద్దె పైకి తీసుకెళ్ళేసి ఆరబెట్టేస్తున్నాము. ఇలాగ మంచి ఒక క్లాత్ కానీ శారీ కానీ కాటన్ది తీసేసుకొని ఇంకా నానబెట్టుకున్న బియ్యాన్ని అంతా కూడా ఇలాగ మంచిగా ఆరబెట్టేసుకోవాలండి. ఆరబెట్టేసుకున్నామంటే కారపూస అనేది మనకి చక్కగా వస్తుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం అంతా ఎండగానే ఉంటుంది కదా, ఒక టూ అవర్స్ అలాగా ఆరిపోతే సరిపోతుందనమాట. ఇలాగ పలుచగా అయితే ఆరవేసేసుకోవాలన్నమాట అంతా కూడా. ఇంకా ఈ బియ్యాన్ని అంతా ఆరబెట్టేసిన తర్వాత ఇంకా మనము నెక్స్ట్ అరిసెల్లోకి కూడా నానబెట్టేసుకోవాలి కదా. ఇందులోకి మనకి డస్ట్ ఏమైనా ఉందేమో, రాళ్ళు అలాంటివి ఉంటాయి కదా, రేషన్ బియ్యం కదండి, అందుకనేసి నీట్గా అంతా చూసుకొని ఆ తర్వాత వీటిని కూడా నానబెట్టేసేయాలండి. వీటిని కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడిగేసేయాలి.
ఇంకా కడిగిన తర్వాత అయితే మేము ఇంకా గోల్డ్ షాప్కి వెళ్దామనేసి బయటకైతే వెళ్తున్నాం. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ పాత పట్టీలు వచ్చేసి దొరికాయి అనమాట. దొరికి కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోతుంది. ఇవ్వను. అలాగే నా పాత పట్టీలు కూడా తెగిపోయాయి అనమాట. అవి కూడా తీసుకెళ్ళిపోతున్నాను. అవి రెండు వేసిన తర్వాత ఇంకేమైనా డబ్బులు పడితే చూసి తీసుకొని రావాలన్నమాట. ఇంకా బయలుదేరిన కాసేపటికైతే ఇక్కడ పండగ సామాన్లన్నీ అమ్ముతున్నారనమాట. ఇంకా మనకి పిండి వంటలకు కావాల్సినవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఇక్కడ వచ్చేసి కజ్జికాయలు చేసే చెక్కను అలాగే గవ్వలు చేసే చెక్క కూడా రెండు కూడా తీసేసుకున్నామన్నమాట. ఇంకా తీసుకొని అయితే బయలుదేరామన్నమాట. ఇంకా క్రౌడ్ అయితే చాలా ఎక్కువగానే ఉంటారు, పండగ సీజన్ కదండి. ఇంకా గోల్డ్ షాప్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా గోల్డ్ షాప్కి వెళ్ళి మనకి దొరికిన పట్టీలు అలాగే మా పాత పట్టీలు రెండు కూడా ముందు మనకి కావాల్సినవి అయితే సెలెక్ట్ చేసేసుకోవాలన్నమాట. మనకైతే పట్టీలు చూపిస్తున్నారు, చూసారు కదా. ఇవన్నీ కూడా చాలా అంటే కొంచెం పల్చగా అనిపించాయి అనమాట, అంత మందంగా అనిపించలేదు. ఇంకా ఈ వీటిలో అయితే ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా రెండోది దాంట్లో అయితే చూస్తున్నాను, ఇంకొంచెం మన కాళ్ళకి సెట్ అయితే తీసుకోవాలి కదా, ఇవన్నీ అయితే చూస్తున్నాను అనమాట. నేనైతే ఇక్కడ వన్ బై వన్ అన్నీ కూడా సెలెక్ట్ అయితే చేసుకుంటున్నాను. అలాగే మెట్టెలు కూడా తీసుకునే పని ఉందన్నమాట. ఇంకా పనిలో పని మెట్టెలు కూడా తీసేసుకుంటున్నాను అనమాట. ఇక గోల్డ్ షాప్కి వచ్చామంటే చూసారు కదా, ఇంకా అన్ని రకాల వెరైటీస్ అయితే చూడాల్సిందే కదా, మన పని అదే. ఇంక ఇక్కడ అన్ని రకాలు కూడా చూస్తూ ఉన్నాను. ఇంకా ఇవి వచ్చేసి పాపడ బిళ్ళలు, చంపచారాలు అనమాట. చాలా బాగున్నాయండి, రీజనబుల్గానే ఉంది. అంటే చూడటానికి మంచి హెవీగా ఉంది, కాకపోతే కొంచెం ఫోర్ గ్రామ్స్ అలానే పడుతుందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మెట్టెలు కూడా చూస్తున్నాను అనమాట. మెట్టెలు వచ్చేసి నేను కొంచెం విడి మెట్టెలు తీసుకుందాం అనుకున్నాను. పోయినసారి చుట్లు తీసుకునేసరికి కాళ్ళు అనేవి మనము పని చేస్తూ ఉంటాం కదా, సర్ఫ్ వాటర్ అలాగా పడేసి పాడైపోతున్నాయి అనేసి ఇంకా ఈసారి అయితే జస్ట్ చుట్లు తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా నేనైతే సెలెక్ట్ చేసుకున్నవి అయితే ఇవ్వండి. ఇవి వచ్చేసి టెన్ పది తులాలు పడిందనమాట ఈ పట్టీలు వచ్చేసి. ఇంకా అలాగే మెట్టెలు కూడా తీసుకున్నాను. ఇంకా సైడ్ మెట్టెలు కూడా తీసుకున్నాము. అన్నీ కలిపి అయితే పన్నెండు తులాలకు అయితే వచ్చేసిందనమాట. ఇంకా మన పాతవి అయితే ఉన్నాయి కదండి, అవి అయితే ఇప్పుడు తూకం వేపిస్తున్నాం అనమాట. ఇంకా పాత దానికి కొత్త దానికి తేడా అయితే ఉంటుంది కదా, కొంచెం డిఫరెంట్ అయితే తీసుకుంటారు. మన పాత దాంట్లోకి తరుగు అవన్నీ తీసేస్తారు కదా. ఇంక ఇక్కడైతే సెలెక్ట్ చేసేసుకుంటున్నాను. అన్నయ్య కూడా చెప్తున్నారు అనమాట, ఇలాంటివి అయితేనే బాగుంటాయిరా, ఎక్కువ రోజులు వస్తుంది లైఫ్, మామూలుగా డిజైన్లు ఉన్నవి అంత మంచిగా అయితే ఉండట్లేదు, అందుకనేసి ఇవే తీసేసుకున్నాను అనమాట. ఇంకా నేను తీసుకున్న మెట్టెలు అయితే ఇవేనండి. ఇంకా కాళ్ళకు పెట్టుకున్న తర్వాత చక్కగా ఉన్నాయి, బాగున్నాయి అనమాట. ఇంకా డిజైన్ డిజైన్లో వాడి వాడి బోర్ కొట్టేసిందండి, మళ్ళీ పాత వాటిలాగానే పాతవే తీసుకున్నాను అనమాట. ఇంకా అవి ఆ రెండు పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంకా సైడ్ మెట్టెలు కూడా చూస్తున్నాను. చూసే ఇవి కూడా అంత అంత వెరైటీస్ అయితే ఏమీ లేవండి, నార్మల్గానే ఉన్నాయి. ఇంకా అందులో కొంచెం మందం చూసి తీసేసుకున్నాను అనమాట. కొంచెం మందంగా ఉండేవి చూసి తీసుకున్నాను. ఇంకా ఇవే.
తీసుకునేవి అయితే ఒక జస్ట్ ఒక ఫ్లేవర్ వచ్చేలాగైతే నేను తీసుకున్నవి అయితే చాలా సింపుల్గానే తీసుకున్నానండి. అంత హెవీగా పెట్టుకున్నా అంత బాగోట్లేదు అనమాట. పోయినసారి కొంచెం హెవీగానే తీసుకున్నాను, కాళ్ళు అనేవి పాడైపోతున్నాయి అనమాట. అందుకనేసి కొంచెం లైట్గానే తీసుకుంటున్నాను. కాకపోతే మందంగా ఉన్నవి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కూడా తూకం అయితే వేయించేస్తున్నాను. కాకపోతే ఇప్పుడున్న రేట్లకైతే బంగారం అయినా ఎండి అయినా కొనాలంటే చాలా కష్టంగానే ఉందండి. ఇంకా మనం సెలెక్ట్ చేసుకున్నవి అయితే ఇవన్నమాట. ఇంకా మన పాత వచ్చేసి ఇవన్నమాట పిల్లలవి. మళ్ళీ నా పాత మెట్టెలు, పట్టీలు, దొరికిన పట్టీలు అవన్నీ కూడా వేసేసాము. మన పట్టీలు అయితే వచ్చేసాయి అనమాట. మెట్టెలు కూడా అక్కడే పెట్టించేసుకొని వచ్చేసాను, అమ్మనే పెట్టింది. ఇంకా నెక్స్ట్ పట్టీలు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నమాట. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.